హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని. Welcome to transgenders traditional life. అయితే ఇలా ఫ్రెండ్స్, మేమైతే ఇగో సాప్ సాప్ సాప చేస్తున్నాం. ఎందుకంటే మాకు రెండు రోజులలో జల్సా ఫంక్షన్ ఉంది. అందుకోసం అనేసి మాకు స్టేజ్ కావాలి కదా. ఇంకా ఫంక్షన్ హాల్ వేయాలంటే కొంచెం దూరం ఉంటుంది. అది కొంచెం దాన్ని ఏమంటారు, హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఉండే కదా. ఇక్కడైతే ఇంటి దగ్గర అయితే మంచి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అందుకోసం అనేసి మేము అందరం చూడండి.
చేస్తున్నాం, ఇప్పుడే స్టార్ట్ అయింది. Hi friends.
Hello friends, subscribe to traditional channel. Okay,
ఇగో మా అమ్మ చేపిస్తుంది పని.
నా కూతుళ్ళు, ఇగో నా మనవరాలు, నా ముద్దుల మనవరాలు ఇది, నా ముద్దుల మనవరాలు ఇది. చేయండి. Okay ready. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తాను. నేనైతే ఇప్పుడే లే ఇప్పుడే నేను నిద్రపోయి లేచి వచ్చిన, ఇంకా నేను రెడీ ఏం కాలేదు ఫ్రెండ్స్. ఓకేనా, నేను చూపిస్తా ఎవరెవరు ఎంత ఎంత కష్టపడతారో మీరే కామెంట్ చేయరు, సరేనా? అందరి పేర్లు చెప్తా, ఎవరికి కష్టపడతారో నాకు కామెంట్ చేయ కామెంట్ చేయరు, ఓకేనా?
నా పేరు రోసి అండి, నేను చాలా కష్టపడతాను. ఓకే,
మాటలతో కాదు శాలతో కామెంట్స్ రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం. ఓకేనా, చూడరు ఇగో చాలండి. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తే చూడరు ఒకసారి. చూడరు ఫ్రెండ్స్, ఇగో మొత్తం కష్టపడుతున్నాను అనమాట. రోసి
చాలా చెమట ఓడుస్తున్నానండి.
చూడండి అందరు, ఇగో ఇక్కడ అమ్మ నా కూతురు బాగా కష్టపడుతుంది. అవంతిక, నువ్వు అంత నైస్గా మాట్లాడుతున్నావు, ఏం రాదు. ఓకే ఓకే చేయండి, ఫాస్ట్ ఫాస్ట్ చేయండి. ఏ నేనైతే వీడియో తీయడంలో బిజీ ఉన్నా కాబట్టి నేను పని చేయలేను, మీరే చేయాలి.
మేము చేస్తున్నాం కదా, నువ్వు వీడియో తీసే మన సబ్స్క్రైబర్ చూపెట్టు మన పద్ధతి.
ఇంకా మా చెల్లెమ్మ హాయ్ చెప్పే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పిల్లలు రేపు ఫంక్షన్ ఉంది కాబట్టి మా ఇంటికాడ అందరూ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ గడ్డి చెట్లు ఉన్నాయి కాబట్టి టూ డేస్ అక్క, రేపు నుంచి కదా అక్క స్టార్ట్, అలా చేయకూడదు.
రేపు కాదు, ఇంకా టూ డేస్ ఉంది ఫంక్షన్.
మన సుజాతక్కేది.
అవునవును. అబ్బో నా కూతురు బాగా కష్టపడుతుందమ్మా. చిట్టి ఏం చెప్తానవే బాబు? ఓకే పని చేయండి, మాటలు కాదు ఇక్కడ, పని చేయరి.
పని చేస్తామండి.
గురు గురు హాయ్ చెప్పండి.
హాయ్ అండి అందరికి, గుడ్ ఈవినింగ్. అయితే మాకు శనివారం ఆదివారం మా ఇంట్లో ఫంక్షన్ ఉందన్నమాట.
శనివారం పాలు, ఆదివారం ఏమో
జల్సా అన్న సంత చెల్లెలు అనమాట. అందరు తప్పకుండా రావాలి, మా వీడియోని అందరు తప్పకుండా చూడాలి. కామెంట్ మంచి మంచి కామెంట్లు పెట్టండి. అంగరంగ వైభవంగా ఆ ముస్తాబ్ చేస్తున్నాము. మా ముస్తాబ్ని అందరు చూసి కూడా ఎంజాయ్ చేయండి.
చూడండి, see this guys.
అన్ని చేపియాలి ఇవన్నీ మొత్తం నాకే అంత కష్టం.
Number one guys, number one guys, దేఖో దేఖో number one guys.
Number one guys, number one guy.
ఎందుకంటే ఎక్కువ కష్టపడద్దు, అందుకోసం.
రజని ఏం చేస్తున్నావు రజని?
నేనా ఇక పని చేపిస్తున్నా, పని చేస్తలేను, పని చేపిస్తున్నా. ఎందుకంటే ఇక మేమేగా చూసుకోవాల్సింది, అందుకోసమని పిల్లలతో పని చేపిస్తున్నాం అన్నట్టు, సరేనా? ఎందుకంటే నాకు బాగా జ్వరం వస్తుంది ఫ్రెండ్స్, అందుకోసమని నేను పని చేస్తలేను, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, చింతకాయ తినండి, చాలా బాగుంది.
మమ్మీ
అక్కడ పడైపో బంగారం, అక్కడ పడైపో. చూడు అక్కడ చుట్టూ బాగా పనిచేస్తుంది, చూపిస్తారా? ఇలా ఇలా వేస్తే ఇబ్బంది అవుతుంది.
ఇగో ఒక్కడే కుప్ప వేస్తున్నాం. ఇగో ఇప్పటికి అద్దం పగిలిపోయి ఉండే.
నా కూతురు అవంతిక మస్తు కష్టపడుతుంది ఇక్కడ చూడండి, ఎందుకంటే దాని చేల ఫంక్షన్ అన్నమాట.
ఏ లిప్స్టిక్ గంప తీసుకురా పోవే.
దాని కోడలు ఫంక్షన్ ఉంది ఇప్పుడు, ఇప్పుడు దాని కోడలిది అన్నమాట ఫంక్షన్.
చెప్పు అవంతిక, ఏం చేస్తున్నారు?
గురు మీరు సైడ్ ఉండండి, పిల్లలు ఉండగా మీరు చేస్తారా గురు చెప్పండి?
అయ్యో మరి అది ఎత్తలేరు, ఏం చేయాలి? వరుడైతుంది, నాకే వరుడైతుంది.
చూడండి.
లేపుతూనే మమ్మీ, ఇది కాదా?
Okay, very good girl. అబ్బో మెల్లగా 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 బరువు అవుతుంది, ఎత్తురు ఎవరికన్నా.
లేదే అయ్యో ఈ వీడియోలకే ఎత్తాను. ఈనాడు గురించి అంత.
నడరు నడరి. ఓకే ఫ్రెండ్స్, చూస్తారా వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో. ఇదన్నమాట మనం ఒక ఫంక్షన్ చేసుకోవాలి అంటే ఇలా ఫ్యామిలీ అందరం కష్టపడాల్సి ఉంటుంది. ఇదే హ్యాపీనెస్ అన్నమాట మనకి, ఇది ఒక సరదా ఎంజాయ్మెంట్. దీనివల్ల కూడా మనకి బంధాలు అనేవి బలంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఏ కష్టమైనా నష్టమైనా సుఖమైన సంతోషాలైనా అందరం మంచిగా పాలు పంచుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి, ఇంకా ఫంక్షన్ హాల్లో అక్కడిక్కడ ఫంక్షన్లు చేసుకుంటే మనకు అంత సరదా ఎంజాయ్మెంట్ ఏముంటుందో చెప్పండి. ఇలా ఇంటి పక్కన చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇదే మా గురువాళ్ళు అయితే ఇదనమాట, ఇది బ్యాక్ సైడ్ చూడండి. ఇగో మా చిట్టు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నట్టు. ఏమైంది బంగారము? ఏ చేయండి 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 చేయండి. ఇంజనీరింగ్ ప్లాన్ చేస్తుంది చూడండి అక్కడ చిట్టేమో.
ఏ స్టెప్ తెలుసా? ఆడికి వచ్చినాక ఈ స్టెప్ అవుతుంది, ఆ స్టెప్.
చిట్టి స్టెప్పుల తర్వాత కానీ పని చేయి ఫస్ట్.
పిల్లలకి ఎంక్వైరీ చేస్తున్నానే.
చూడండి ఇక్కడ బళ్ళు వచ్చేస్తున్నాయి, బాగున్నాయి. ఏ లిప్పు ఏంటి ఈడ కూర్చున్నావు? పని చేయవా?
బాబాయ్తో మాట్లాడుకుంటూ సరదాగా కూర్చున్నా, ఏం చేయాలి మరి?
వావ్, జ్వరం వచ్చింది కదా పాపం నీకు.
నేను జ్వరం వచ్చింది, చింతకాయ తింటున్నా.
అయ్యో. చూడండి ఇక్కడ బళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇదేమో తల్లి, అదేమో పిల్ల అన్నట్టు, అంతే కదా? ఆ? ఆ పని చేస్తున్నాము, మా ఫంక్షన్ ఉంది. చూసిరా ఇంకా ఇలా పని నడుస్తుంది అన్నట్టు, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫంక్షన్ ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది, అందరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you so much friends, bye.